చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. అల్లసాని అల్లికల జిగిబిగి అమృతధార తెలుగు, శ్రీనాథుని కవితాధారలు అమర గంగ పరుగు, రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో రసధారయై ధృవతారయై మన దేశ భాషలలో లెస్సయై, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు. మన అక్షరాల తీరు మల్లె పాదు కుదురు, మన భాష పాలకడలి భావం మధుమురళి, అజంత పదముల అలంకృతం మన భాష అమృత జనితం, భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు. అందరికీ ప్రపంచ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. మీ హరిత సిస్టర్స్.